నా పేరు ముత్యాల దుర్గారావు అండి. జనసేన పార్టీ కాకినాడ సిటీ సెక్రటరీని. ఇవాళ మా రెడ్డి కులస్తులు సమస్యల కోసం ఎవరు పట్టించుకోరు. దానికోసం నేను ఆర్టీలో జాయిన్ అయ్యాను. పార్టీ ద్వారా వాళ్ళ సమస్యలన్నీ పైకి తీసుకెళ్ళాలని చెప్పి పార్టీలో జాయిన్ అయ్యాను.
నా పేరు జోసెఫ్ రామారావు. నేను జనసేనలో 29వ ఇన్ఛార్జిగా ఉన్నాను. ఇలాంటి సోషల్ యాక్టివిటీస్లో నాకు పాల్గొనడం ఇష్టం. నెక్స్ట్ ఏంటంటే మనకి ప్రతి వాళ్ళకి ఏదో ఒక ప్రాబ్లం ఉంటుంది. ఆ ప్రాబ్లము మనకి వాళ్ళకి ఎంతో కొంత హెల్ప్ చేయాలన్న ఉద్దేశం మీద, అంటే మనం ఒక్కరమే చేయడానికి కొన్ని కొన్ని కారణాల వల్ల మనం ముందుకు వెళ్ళకపోవచ్చు. మనకి ఇలాంటి పెద్దలు, ఇలాంటి ఒక సపోర్ట్, ఇలాంటి ఆర్టీఐ అనేది ఇలాంటి సపోర్ట్ కూడా ఉంటే వాళ్ళకి ఎంతో కొంత మనకి వాళ్ళకి న్యాయం చేయొచ్చనే దాని మీద నేను ఇందులోకి రావడం జరిగింది. ఇది శివగారు రికమెండ్ చూడడం జరిగింది. ఇది కాకినాడ సిటీకి నేను సెక్రటరీగా ఆయన సెక్రటరీ ఇవ్వడం జరిగింది.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ముత్యాల దుర్గా, ముత్యాల దుర్గా శివకుమారి. మా ఆయన గారు దుర్గా ప్రసాద్ గారు. తనే నన్ను తీసుకొచ్చారు, రా నువ్వు కూడా అందరిలో కలిసి అందరికీ సపోర్ట్గా నిలబడదాము అని తీసుకొచ్చారండి. నేను ఇంకా జాయిన్ అవ్వలేదు, ఇందులోకి జాయిన్ చేస్తానని తీసుకొచ్చారు.
ఈ ఫారం 4 ఆర్టీఐలో జాయిన్ అవ్వడం కారణం, ముఖ్య కారణం ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా మనం అందరికీ ఉపయోగపడాలి. నార్మల్గా అయితే ఎవరికి నార్మల్గా ఏం అడిగినా సరే నీకు ఎందుకు చెప్పాలి అని అంటారు. ఇదైతే మన ఆర్టీఐ పెట్టుకుని అడ్డమైతే సమాచార చట్టం ప్రతిదీ కూడా సెక్షన్స్ ఉంటుంది దీనికి. ఆ సెక్షన్ ప్రకారంగా మనం వెళ్తున్నాం. ఎవరితో కూడా గొడవ పెట్టుకోవద్దు. ఈ కార్డు యూజ్ చేసుకుని మీ పర్సనల్ యూస్ కానీ వాటి కానీ ఉపయోగపడుతుంది. ప్రతిదీ కూడా ఏమన్నా అలా యూజ్ చేసుకుంటే కనుక కేసు అవుతుంది. దాని వెనక మన కార్డు వెనక కూడా ప్రతిదీ ఇంస్ట్రక్షన్స్ ఉంటాయండి, సెక్షన్స్ అన్నీ ఉంటాయి. ప్రతిదీ కూడా ఈ కార్డుని చాలా జాగ్రత్తగా చాలా వాల్యుబుల్గా ఉపయోగించుకోవాలి. ఇంకొకటి ఏంటంటే టీం ప్రెసిడెంట్లు, వైస్ ప్రెసిడెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా టీం వేసుకోవాలి. విత్ ఇన్ 1 మంత్ లోపు టీం అందరూ ఏర్పడిపోవాలి, యాక్టివిటీస్ అన్నీ చేయాలి. ప్రతి ఒక్కరు కూడా ప్రెసిడెంట్ల కింద కౌన్సిలింగ్ ఇచ్చామని కాకుండా ప్రతి ఒక్కరు కూడా దాన్ని వినియోగించుకుని ఆ ప్రెసిడెంట్ యొక్క పదవికి ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకుని దాన్ని న్యాయం చేయాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుతున్నాను. ఇప్పుడైతే సార్ వచ్చి చంద్రబాబు గారు వాళ్ళ మన జాతీయ నాయకుల అధ్యక్షులు, ఒకసారి వాళ్ళ ఫ్రెండ్ పులుకుర్తి వెంకటేశ్వర గారు, సీనియర్ నాయకులు. ఆ సార్ తెలియని వాళ్ళు అంటే ఎవరు ఉండరు మనకి. వేల ముఖ్య అతిథిగా సార్ని పిలిచాం.
రామగారు తెలుసండి, కొడుకు రామగారు మా తాతయ్య గారు అవుతారు.
సార్ చాలా యాక్టివిటీగా ఉంటారు, చాలా సంవత్సరాలు తెలుసు నాకు, ఒక 5 ఇయర్స్ నుంచి. నేను ప్రెస్ మీడియా కూడా సార్ దగ్గరికి వెళ్తుంటే ప్రతి సార్ సలహాలు సూచనలు కూడా మనం అందరం తీసుకుని సార్ని ఫాలో అవ్వాలని కోరుతున్నాను. సార్ ఒక రెండు మాటలు.